Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా ధన్యవాదాలండి. నన్ను ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను విలేజ్లో ఉన్నప్పుడు మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో, నిద్ర లేచినప్పటి నుంచి మార్నింగ్ తొమ్మిది వరకు అయితే నేను ఏమేమి పనులు చేస్తానో ఈ వీడియోలో షూట్ చేసి అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే బట్టలంతా ఫోల్డ్ చేసి కసువు అయితే నూక్కుంటున్నానండి. ఈ వీడియోస్ తీయడానికి నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఎందుకంటే నా దగ్గర ఎలాంటి వీడియో తీసి తీయడానికి స్టాండ్ కానీ ఏమీ లేదు. నేను అలా ఏదో ఒక బుక్కో ఏదో ఒక బాక్స్కో పెట్టేసి ఇలా అయితే వీడియోస్ అయితే తీసుకున్నాను. నా కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా ఏదో ఒక రోజు వస్తుందనే నమ్మకంతో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడైతే బయట చూస్తున్నారు కదా, మార్నింగ్ సెవెన్ అవుతున్నా కానీ మంచు అయితే ఎంత బాగా పడుతుందో, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడైతే నేనైతే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు వంట అయితే వైట్ రైస్ బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా పాత్రలు అయితే బయట అయితే వేసానండి, ఇంకా కడగలేదు. మార్నింగ్ ఎనిమిదికి అయితే కరెంట్ అయితే పోతుంది. ఈ లోపు అయితే మసాలా అంతా ప్రిపేర్ చేసుకొనేసి కర్రీ చేసి పెట్టేయాలి. ఎందుకంటే పల్లెటూరులో అయితే త్వరగా తినేస్తారండి, వ్యవసాయం చేస్తారు కాబట్టి వాళ్ళైతే టైం టు టైం అయితే తింటారు. అందుకనే వాళ్ళు అంత ఆరోగ్యంగా కూడా ఉంటారని మనం తెలుసుకోవాలి. మనం కూడా ఎప్పుడు టైం టు టైం ఫుడ్ తిని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. టైం టు టైం తినడమే కాదు, పల్లెటూరులో తిన్న వెంటనే ఎయిట్ థర్టీకే పడుకునేస్తారు. మేము కూడా ఊరికొచ్చామంటే లేట్ నైట్ అయితే ఎప్పుడు పడుకోమండి, నైన్ కల్లా పడుకొనేస్తాము. ఇక్కడైతే నేను బెండకాయ అయితే కట్ చేస్తున్నాను. మీరు బెండకాయ కర్రీ ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా స్టైల్ అయితే నేను ఇలా చేస్తానండి. ఇక్కడైతే ఆల్రెడీ నేను రైస్ అయితే పెట్టేశాను ఆల్రెడీ. ఇక్కడ కర్రీకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పల్లీలు వేయించుకొని ఇక్కడ నేను మసాలా ఏమేమి వేసానంటే శనగ్గింజలు, లవంగాలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటా, లవంగం అండి వేసి మిక్సీ పట్టేసి ఒక టూ రౌండ్స్ వేసిన తర్వాత కారము, పసుపు, ధనియాల పొడి వేసాను. నేను ఆ వీడియో పూర్తిగా తీయలేదండి. అవన్నీ వేసి మసాలా వేసిన తర్వాత బెండకాయ అయితే జిగురు వెళ్ళే వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత అయితే నేను ఇక్కడ తిరువాత అయితే పెట్టుకుంటున్నానండి. నా స్టైల్ అయితే నేను ఇలా చేసుకుంటాను. ఒకవేళ మీరు ఎలా చేస్తారో, ఏదైనా నేను ఏమైనా మిస్ చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా అలానే చేస్తాను. ఇక్కడ నేనైతే చింతపండు అయితే ముందుగానే నానబెట్టుకున్నానండి. చింతపండు పులుపు అయితే కొంచెం తగిలితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఉప్పు వేయడం చూపించలేదు, తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అన్ని పనులు చేసుకునేసి వంట అయితే ప్రిపేర్ చేసేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.